ఎగ్జాంపుల్ ములుగే మనకి లాస్ట్ టైం జరిగిన ఎపిసోడ్ మనకు గుర్తుంది. ఆ ములుగు లాంటి చెప్పుకోలేని రైతులు చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తో పోలీసు యంత్రాంగం టోటల్ గా కలెక్టర్ గారు మీ మీ జిల్లా కలెక్టర్లు కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, ఎస్పెషల్లీ ఇది విత్తనాల సీజన్ కాబట్టి విత్తనాలకి ఫుల్ ఫోకస్ ఉండాలి. లైసెన్స్డ్ ఎవరు, లైసెన్స్ లేని వాళ్ళు ఎవరు, బోగస్ ఎక్కడి నుంచి వస్తుంది. ఎందుకంటే ఆరుగాలం పంట వేసిన తర్వాత దాని రిజల్ట్ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ ఈల్డ్ వచ్చేటప్పుడు తెలుస్తుంది. ఆ ఈల్డ్ దగ్గర ఫెయిల్ అయినప్పుడు ఆ రైతు ఏం చేయలేక లబో దిబో అంటూ కష్టం. అప్పుడు షార్ట్ అవుట్ కాదు, అనేక పర్యాయాలు చెప్తూనే ఉన్నాం. ఇంకా వాటిని మనం రాష్ట్రంలో ఇంకా అక్కడక్కడ చెదురుమదురు జరుగుతున్నాయి. పీడీ యాక్ట్ పెట్టడమే కాదు, ఎక్కడ దాని ఉక్కుపాదంతో నకిలీ విత్తనాలు ఎరువుల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. కలెక్టర్స్, పోలీసు, అగ్రికల్చరు దీన్ని కోఆర్డినేషన్ చేసుకొని మండల స్థాయిలో మీరు చిన్న తప్పు ఎక్కడా లాలోచొద్దు. వీళ్ళు లేరు వాళ్ళు లేరు, తప్పు జరిగే దగ్గర ప్రాంప్ట్గా ఉక్కుపాదం తొక్కాలి, కంట్రోల్ చేయాల్సిందే.